హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ వీడియోలోని చాలా సింపుల్గా చాలా టేస్టీగా రసాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా తయారు చేసుకునే రసాన్ని వేడివేడి అన్నంలో పోసుకుని నెయ్యి వేసుకుని తిన్నట్టయితే నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు rasam తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా టేస్టీగా rasam తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బాండీ పెట్టుకుని బాండీ వేడైన తర్వాత రెండు స్పూన్ల దాకా కందిపప్పు వేసుకుని వేగించుకోవాలి. కందిపప్పును రెండు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే పది దాకా మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలి. రెండు స్పూన్ల దాకా ధనియాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు వేగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయ తీసుకుని హాఫ్గా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఫోర్స్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకునే పౌడర్ను ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ అదే బాండి పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడే వరకు వేగించుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇలా చిటపటలాడుతున్నప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ముందుగా వేగించి మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ను కూడా ఇందులో వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఈ పౌడర్ను కూడా ఆయిల్లో వేగించుకోవాలి. రెండు నిమిషాలు వేగించుకున్న తర్వాత ఇందులో నానబెట్టి rasam తీసి పెట్టుకున్న చింతపండు rasam పోసుకోవాలి. ఇక్కడ ముందుగా పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును నీళ్లు పోసి నానబెట్టుకున్న తర్వాత rasam తీసి పోసుకుంటున్నాను. చింతపండు rasam పోసుకున్న తర్వాత ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకోవటం వల్ల ఈ rasam మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి.
చూపిస్తున్న విధంగా rasam బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ rasam పుల్ల పుల్లగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. నోరు బాగోలేనప్పుడు ఇలా రసాన్ని తయారు చేసుకుని వేడి వేడి అన్నంలో పోసుకుని నెయ్యి వేసుకుని తిన్నట్టయితే నోటికి పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.